సార్వత్రిక ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి సరే, మరి ఏ ఏ అంశాలు ప్రధానంగా ప్రభావం చూపనున్నాయి? ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అంశం గురించి గత కొద్ది రోజులుగా ycp నేతలు చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీకి ప్లస్సా లేదంటే మైనస్సా? 2014 ఎన్నికల మాదిరిగా ఏపీలో పొత్తులు ఎత్తుల వ్యవహారం తయారైన నేపథ్యంలో ఇప్పుడు ఇవే ప్రశ్నలు ప్రధానంగా వినిపిస్తున్నాయి.
Scene repeat. ప్రస్తుతం ఏపీలో పొత్తుల వ్యవహారం గమనిస్తే ఇదే విషయం అర్థమవుతోంది. 2014 ఎన్నికల మాదిరిగా tdp, janasana, bjp పొత్తు పెట్టుకున్నాయి. దీంతో కొన్ని ప్రశ్నలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం పూర్తి, రాజధాని సహా విభజన హామీలు ఈ సందర్భంగా గుర్తుకొస్తున్నాయి. ఇలాంటి వేళ రాబోయే రోజుల్లో ఎన్నికల ప్రచారం వీటి చుట్టే తిరగబోతుందన్న అంశంపై ప్రధానంగా చర్చ సాగుతోంది. ఇంకా చెప్పాలంటే ఎన్నికల వేళ రాజధాని అమరావతి అంశం ప్రధాన ప్రచారాస్త్రంగా మారబోతోందన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఇదే అంశంపై జోరుగా చర్చలు సాగుతున్న వేళ కొద్ది రోజుల కిందటే విశాఖపట్నంలో సరికొత్త డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చారు ycp సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి. పరిపాలనా రాజధాని వైజాగ్లో ఏర్పాటయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొంతకాలం కొనసాగించాలన్న వాదనను వినిపించారాయన. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితులు లేవని, ఇందుకు సంబంధించిన వాస్తవ పరిస్థితులను రాజ్యసభలో ప్రస్తావిస్తామన్నారు వైవి. అంతేకాదు, ఉమ్మడి రాజధాని కోసం కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తామని ఆయన చెప్పడంతో ఆయన కామెంట్లపై రెండు రాష్ట్రాల్లోనూ తీవ్ర చర్చ జరిగింది.
విభజన 2014 విభజన జరిగినప్పుడు రాజధానిగా, ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలు హైదరాబాద్ను పెట్టారు. కానీ ఈ 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేయలేకపోయింది, కేవలం తాత్కాలిక నిర్మాణం చేసింది. మేము మా ప్రభుత్వం వచ్చినాక గత 5 ఏళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ను కంటిన్యూ చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.
సరిగ్గా ఇలాంటి సమయంలో ఏపీ ప్రభుత్వం వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలపై స్పందించింది. రాజధానిపై తమ పార్టీ విధానం ఎప్పుడో చెప్పామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనేది తమ పార్టీ విధానం కాదన్న ఆయన ఈ విషయంలో వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యల్ని వక్రీకరించారని చెప్పుకొచ్చారు. తమ పార్టీ స్టాండ్ ఎప్పుడూ విభజన హామీలు సాధించడమేనని చెప్పుకొచ్చారు బొత్స.
ఆయన అన్న మాట ఏంటి? మీరు వచ్చి ఎంపీగా అయితే మీ ప్రయారిటీ ఏంటని అడిగారు. మీరు రాజ్యసభ మెంబర్గా గెలిచిన తర్వాత మీ తాలూకా ప్రయారిటీ అని అడిగారు. విభజన చట్టంలో చాలా అంశాలు ఉన్నాయి, అంశాలు వచ్చి ఫుల్ఫిల్ అవ్వలేదు. ప్రత్యేక హోదా కానీ లేకపోతే ఆ రోజు ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు వచ్చి అక్కడి నుంచి వచ్చేసాము. దాంతోపాటు రెవల్యూషన్ ఫండ్స్ ఒకటి రావాలి, తెలంగాణ నుంచి మాకు రావాల్సిన నిధులు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే విద్యాలయాలు ఉన్నారో అవన్నీ ఇస్తామన్నారు, ఇంకా అవన్నీ రాలేదు. ఇవన్నిటి కోసం నేను కృషి చేస్తాను అని చెప్పి మాట అన్నారు. అంతేగాని హైదరాబాద్ ఉమ్మడి రాజధాని మళ్ళీ మాకు కొనసాగించాలని కోరుతానని అన్నారు. నో, 100% ఒక్కరికి చెప్తున్నారు, అది కాదు, ఇది పార్టీ మాటగా చెప్తున్నాం, ఇది పార్టీ స్టాండ్గా చెప్తున్నాం. నేను చెప్తా, ఆయన అనలేదు అన్ని వ్యక్తిగత వ్యాఖ్యలేంటి? ఆ మాటలు నేను తెలంగాణ నాయకులు ఎవరు మాట్లాడంటే ఇష్యూ లేని దానికి ఏంటి వస్తే చాలు తాటాకు చెప్పులకి బెదరాలి, కానీ మేము బెదరం. భారతదేశంలో ఎవరెక్కడికి వెళ్ళడానికైనా హక్కు ఉంది, కానీ లేని విషయాన్ని ఊరికనే రేకెత్తించడం కరెక్ట్ కాదనేది మీకు నేను చెప్తున్నా.
అయితే ఇటీవలే రాజధాని విషయంలో వెనక్కు తగ్గేది లేదన్నారు జగన్. తాను మళ్లీ ప్రమాణ స్వీకారం చేసేది కూడా విశాఖలోనే అని చెప్పుకొచ్చారు. ఇలా భిన్నమైన ప్రకటనలతో వైసీపీ ఏం చెప్పాలనుకుంటోంది అన్న ప్రశ్న ప్రధానంగా తలెత్తుతోంది. అదే సమయంలో విపక్షాలు ఉమ్మడిగా చేతులు కలిపిన నేపథ్యంలో ప్రతిపక్షం నుంచి విభజన హామీల అమలుపై ప్రశ్నలు దూసుకురానున్నాయి. మరి వాటికి ఏ విధంగా ఉమ్మడి కూటమి సమాధానం చెబుతుందన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా ఏ రకంగా చూసినా రాజధాని అమరావతి అంశం రానున్న ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మారుతుందనడంలో ఏ సందేహం లేదన్న వాదన వినిపిస్తోంది.
ఓవైపు జగన్ పార్టీ వైసీపీ ఒంటరిగా బరిలో దిగుతోంది, మరోవైపు tdp, janasana, bjp అన్నీ కలిసి పోటీ చేస్తున్నాయి. మరి అందరూ కలిసి పోటీ చేసినంత మాత్రాన క్షేత్రస్థాయిలో పరిస్థితులు సజావుగా ఉంటాయా? ఓట్ల బదిలీ సక్రమంగా జరుగుతుందా? లేదంటే ప్రత్యర్థికి మేలు కలుగుతుందా? వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే. ఇది ఇవాల్టి స్వతంత్ర Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.